Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో 34th day అనమాట. సో ఆ రొటీన్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So సక్సెస్ఫుల్గా 33 డేస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ చూసారు కదా, వర్కౌట్స్, వాకింగ్ అయితే చేయట్లేదు, బట్ Intermittent Fasting అయితే పక్కగా ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇప్పుడు 1 మంత్ అయిపోయింది. లాస్ట్ 4 వీక్స్కి చూపించాను, ఇప్పుడు 5 వీక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు చూద్దాం మరి నేను ఎంత weight loss అయ్యాను అనేది. సో చూసారు కదా, జీరోలో ఉంది. నేను ఎంత weight loss అయ్యాను అనేది చూద్దాము. డాన్. సో చూసారు కదా, 81.45 ఉన్నాను అనమాట. అంటే ఇంచుమించు 8 కిలోస్ దాకా తగ్గాను లైక్ 5 వీక్స్లో. చాలా హ్యాపీగా ఉంది. సో ఇదే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. 81 కూడా నా హైట్కి ఏంటంటే ఒబేస్లో ఉన్నట్టే, ఇంకా ఓవర్ వెయిట్ కూడా కాదు, ఒబేస్లోనే ఉన్నాను నేను. 70కి వెళ్ళిపోవాలన్నమాట. 70కి వెళ్తే కానీ నాది హెల్దీ వెయిట్ అన్నట్టు కాదు నా హైట్కి. సో చూద్దాం మరి 70కి రీచ్ అవుతానో లేదో ఇంకొక 1 మంత్లో. 60 డేస్ ఛాలెంజ్ నేను తీసుకుంది. సో ఏంటంటే ఈ ఛాలెంజ్ ఏంటంటే ఇంట్లో ఉన్నదే తింటున్నాను నేను. సెపరేట్గా నా కోసం ప్రోటీన్ డైట్ అని ఇదని అదని ఏమీ ఫాలో అవ్వట్లేదు. సో వాకింగ్, వర్కౌట్స్ అయితే కుదిరినప్పుడు చేస్తున్నాను, బట్ వాకింగ్ మాత్రం కంపల్సరీ 1 అవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు లంచ్ టైం అనమాట. లంచ్కి ఏం చేస్తున్నాను అనేది కూడా చూద్దాం. So finally most important eating time అనమాట, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ ఏంటంటే ఎగ్ కర్రీ అండ్ రైస్ అనమాట. సో ఒకసారి మీరు కూడా చూసేయండి. సో ఈరోజు నా లంచ్ ఏంటంటే as usual 1 cup rice, eggs అనమాట. 2 ఎగ్స్ తీసుకున్నాను అండ్ పెరుగు అండ్ ఒక 2 పీసెస్ చిన్న చిన్న పీసెస్ తీసుకున్నాను చికెన్ కర్రీలో నుంచి. సో ఇదనమాట నా లంచ్. సో యాజ్ యూజువల్ 1 o'clockకి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. మరి ఈవినింగ్ కాఫీ తాగుతానా లేదా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను, లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఇక ఫైనల్లీ టైం 5 అవుతుంది అనమాట, కాఫీ టైము. బట్ నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే కాఫీ అయితే మానేశాను. కాఫీ బదులుగా ఇంకా మజ్జిగ తాగుతున్నాను అనమాట, ఒక గ్లాస్ మజ్జిగ. సో చాలా బాగుంది మజ్జిగ తాగినప్పటి నుంచి. సో 5 o'clockకి మజ్జిగ తాగుతున్నాను. ఇంకా డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఇక ఫైనల్లీ డిన్నర్ టైం అనమాట. టైం ఏంటంటే 7:30 అవుతుంది. యాజ్ యూజువల్ 7:30కి ఇంకా డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను. డిన్నర్కి ఏంటంటే చపాతీలు. సో రైస్ మానేద్దాం అనుకుంటున్నా డిన్నర్ టైంలో. సో రోజు చపాతీలే తింటున్నాను అనమాట. సో 2 తీసుకున్నాను చపాతీలు అండ్ ఎగ్ కర్రీ విత్ పెరుగు అనమాట. సో మీరు కూడా ఒకసారి చూసేయండి నా డిన్నర్ ఏంటని. 2 చపాతీలు, ఎగ్ కర్రీ అండ్ పెరుగు. సో ఇదనమాట డిన్నర్. సో ఇప్పుడైతే డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను. చూసారు కదా నా వీడియో ఈరోజు మార్నింగ్ నుంచి వర్కౌట్ లేదు, వాకింగ్ లేదనమాట. సో ఒకవేళ డిన్నర్ తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో 34th day routine మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.